సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనకి అత్యవసరంగా మనకి డబ్బులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో అవసరం పడుతూ ఉంటాయండి. వాటి కోసం మనం ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాము. కానీ మనకి సరి అయిన సమయానికి డబ్బులు అనేవి అందకపోవడంతో అనేక రకాల సమస్యలు అనేవి మనందరము కూడా పడుతూ ఉంటాము. అలాంటి సందర్భాల్లో గనక ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఉపయోగిస్తే, అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి, స్విచ్ వర్డ్స్ నిజంగా పనిచేస్తాయా అని చాలామందికి ఒక అనుమానము, డౌట్ అనేది ఉంటుందండి. మనము తెలుగులో మంత్రాలు ఎలా చదువుతామో అలాగే ఫారినర్స్ అనే వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని చదువుతూ ఉంటారు. నిజంగా ఈ స్విచ్ వర్డ్ చదివి మాకు తెలిసిన ఒక ఆయనకి రావాల్సిన డబ్బులు రావటం లేదని ఎంతో బాధపడుతూ ఎంతో కష్ట సమయంలో ఈ యొక్క స్విచ్ వర్డ్ చదివిన తర్వాత చాలా తేలిగ్గా వెంటనే డబ్బులు అనేవి రావటం జరిగిందండి. అందుకోసమే మనందరికీ కూడా ఒకసారి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ స్విచ్ వర్డ్ మనము రాసినా, చదివినా, చూసినా, తలచినా కూడా చాలా చక్కటి రిజల్ట్స్ అనేవి కలుగుతాయండి. ఈ స్విచ్ వర్డ్ని మనం కనీసము యాభై ఒక్కసార్లైనా చదవాలి. ఇలా చదవటం వల్ల మనకి వెంటనే మనకి ఒక గంటలోనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అది కూడా పరిపూర్ణమైన నమ్మకంతో మనకి ఈ స్విచ్ బోర్డ్ పనిచేస్తుంది, మన అవసరానికి ఇది ఉపయోగపడుతుంది అనే ఒక నమ్మకంతో, అలాగే మీ ఇష్ట దైవాన్ని కూడా స్మరించుకొని అమ్మవారి కృప ఉంటే అన్నీ జరిగినట్టే. అమ్మవారి భక్తులందరూ కూడా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలా శక్తి అనేది ఈ విశ్వంలో ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్స్ ఉపయోగించి ఎంతోమంది సక్సెస్ని అనుభవించిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. కాబట్టి మనం కూడా ఇక్కడ మనం చేయవలసిందల్లా పరిపూర్ణమైన నమ్మకంతో ఈ స్విచ్ వర్డ్ని యాభై ఒక్కసార్లు చాంట్ చేయటం. అది ఏ సమయంలో అయినా చాంట్ చేయవచ్చండి, మన అవసరానికి తగ్గట్టుగా. అలా అని చెప్పి మన అవసరానికన్నా ఎక్కువ అతి మితిమీరిన డబ్బులు మనము అడగకూడదు.
అది మొదటికే మోసం వస్తుంది. మీకు చాలా కష్టంలో ఉన్నప్పుడు, ఈ డబ్బు ఇంత అవసరం అవుతున్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ని మనము ఉపయోగిస్తే చాలా చక్కటి ఫలితాలు అనేవి వస్తాయనడంలో అతిశయోక్తి లేదండి. ఆ స్విచ్ వర్డ్ మొహాయ టాసో, మొహాయ టాసో, మొహాయ టాసో అనే ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు నమ్మి, ఈ స్విచ్ వర్డ్ మనకి పనిచేస్తుంది, అవసరానికి మనకు డబ్బు ఇవ్వ ఇప్పించగలుగుతుంది అని మనం నమ్మి ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు చదవటం వల్ల తప్పకుండా మంచి మంచి రిజల్ట్స్ అనేవి చూస్తారు. కొంతమందికి ఒక గంటలో, కొంతమందికి ఒక రోజులో, కొంతమందికి కొన్ని వారాల్లో, రోజుల్లో, నెలల్లో కూడా పనులు అనేవి జరుగుతూ ఉంటాయండి. కానీ నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేవి మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.